హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియోలో మేము వినాయక చవితి రోజు పూజ ఏ విధంగా చేసామో చూపిస్తున్నాను. మేము వినాయక చవితి రోజే వెళ్ళి మట్టి విగ్రహం తీసుకొచ్చాము. విగ్రహం తీసుకొచ్చేలోపే పూజకు కావాల్సిన సామాన్లన్నీ రెడీగా ఉంచుకుంటున్నాను. పీట పెట్టే కింది భాగాన ఆవు పేడతో అలకండి, లేకపోతే వాటర్ చల్లి కడిగినట్టు చేయండి. అక్కడ వరకు ఆవు పేడతో అలికాక దానిపైన ముగ్గు వేసి పీటలు పెట్టండి. పీటల్ని కూడా శుభ్రంగా కడుక్కొని పీటల పైభాగం మొత్తం పసుపు రాసి ఉంచుకోవాలి. తర్వాత వీటి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి. పీట పైన వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. పసుపు కుంకుమలతో పీట మొత్తాన్ని ఇలా అందంగా అలంకరించాలి. తర్వాత ఒక కొత్త వస్త్రాన్ని ఈ ముగ్గు పైన పరవాలి. నేనైతే ఒక కొత్త కర్చీఫ్ ఉంటే కరెక్ట్గా పీట మీద సరిపోయింది, పెద్ద కర్చీఫ్ అది. అది వేసి 3 దోశలు రైస్ పోసాను. మిడిల్లో కొంచెం పసుపు కుంకుమ వేయాలి. ఈ రైస్ పైన వినాయకుడిని కూర్చోబెట్టాలి. పాలవెల్లి కట్టడానికైతే మేము ఈ స్టాండ్ని ఏర్పాటు చేసాము. దీనిపైన పాలవెల్లి పెట్టి దాన్ని పసుపు కుంకుమలతో ఇలా అలంకరించాలి అందంగా. పాలవెల్లి మొత్తానికి ఫస్ట్ పసుపు రాయాలి. తర్వాత ఆ స్టాండ్కి కూడా అక్కడక్కడ పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పాలవెల్లికి కూడా కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ పాలవెల్లిని చాలా అందంగా రకరకాల పూలతో పండ్లతో అలంకరించుకోవాలి. వినాయకుడికి పాలవెల్లి కట్టుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఒకసారి వినాయకుడిని తెచ్చిపెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ తెచ్చిపెట్టుకోవాలా అని. వినాయకుడు అన్ని గణాలకు అధిపతి. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే మళ్ళీ రూల్గా కాకుండా మీరే మళ్ళీ మళ్ళీ తెచ్చిపెట్టుకుంటారు. అంత మంచి ప్రభావం ఉంటుంది మీ ఇంటికి, అంత శుభకరంగా కూడా ఉంటుంది. దాంతో మీరే ప్రతి సంవత్సరం స్వామివారిని తెచ్చిపెట్టుకుంటారు, అంత మంచిదన్నమాట. మన ఇంట్లో పూసిన పూలను మన చేతులతో తెంపి మనం దేవుడికి అలంకరిస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. అందుకే నేను కూడా మా చెట్లకు పూసిన పూలను తెంపకొచ్చి పెట్టాను. మేమందరం కలిసి పూలు పండ్లతో పాలవెల్లిని చక్కగా అలంకరించాము. కొంతమందికి కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది. కలశం అందరూ పెట్టకపోయినా పర్వాలేదు, మనం డైరెక్ట్గా మట్టి వినాయకుడి రూపంలో ఆ గణపతిని పూజిస్తాం కాబట్టి కలశం పెట్టకపోయినా కూడా పర్వాలేదు. పూజ చేసే రోజు మనం ఉపవాసం ఉండాలా అంటే ఉండాల్సిన అవసరం లేదండి. బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, లేకపోతే టీ, కాఫీ అలా మిల్క్ అలా ఏమైనా తాగొచ్చు. ఈ రోజుల్లో చాలామందికి హెల్త్ అంత బాగుండట్లేదు, అంటే షుగర్, బీపీ అలా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. నైవేద్యం పెట్టాక ఆ ప్రసాదాలు ఏం చేయాలి అనే డౌట్ కొంతమందికి ఉంటుంది కదా. అది నైవేద్యం పెట్టి కొద్దిసేపు అలా ఒక 10 మినిట్స్ అలా వదిలేసాక మనం తీసుకొని ఇంట్లో వాళ్ళందరము తినొచ్చు. కావాలంటే పక్కన ఇంకెవరికైనా కూడా పంచిపెట్టవచ్చు.
ఎప్పుడైనా తినే పదార్థాలు వేస్ట్ చేయకూడదు. అలా చేస్తే అన్నపూర్ణాదేవికి అస్సలు ఇష్టం ఉండదు. కొంతమంది పసుపు గణపతిని కూడా చేసుకుంటారు, నేనైతే చేయట్లేదండి. ఫైనల్గా మేమందరము కలిసి చాలా చక్కగా అలంకరించాము పాలవెల్లిని. మొత్తం అలంకరించడం అయిపోయాక పూజ స్టార్ట్ చేసేసాం. వినాయక వ్రతకల్పం బుక్ ఉంటుంది కదా, అందులో చూసి దాన్ని ఫాలో అవుతూ పూజ చేసాము. పూజ మొత్తం అయిపోయాక నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయ కొట్టాము. పూజకు సంబంధించిన సామాన్లు, ఫ్రూట్స్ పీట మీద సరిపోవు కాబట్టి ముందు ఒక క్లాత్ పరిచి దాని మీద పెట్టాలి, డైరెక్ట్గా కింద పెట్టకూడదు. ఫైనల్గా హారతిస్తే పూజ అయిపోయినట్టే అండి. 27వ తారీఖు బుధవారం వినాయక చవితి. 28వ తారీఖు గురువారం రోజు మార్నింగ్ పూజ చేశాక స్వామివారికి ఉద్వాసన చెప్పవచ్చు. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ పూజ అయ్యాక కూడా ఉద్వాసన చెప్పవచ్చు. గురువారం రోజు పూజ చేసేటప్పుడు ముందు రోజు పెట్టిన పూలు, వాడిపోయిన పూలన్నీ తీసేయాలి. పాలవెల్లికి కట్టిన ఫ్రూట్స్, పూలు ఉంచొచ్చు, కాకపోతే వాడిపోయిన పూలు తీసి పూజ చేయాలి. ఈ వాడిపోయిన పూలని పారే నీళ్ళలో వేయాలి, లేకపోతే పచ్చని చెట్టు దగ్గరైనా వేయాలి.
గురువారం రోజు వాడిపోయిన పూలు తీసేసి దేవుడి ముందు మంచిగా నీట్గా క్లీన్ చేసి కుందులు తీసి ఫ్రెష్గా వేరే కుందులన్నా పెట్టుకోవాలి, లేకపోతే వాటిని మళ్ళీ తోమి పెట్టాలి. పెట్టి దీపారాధన చేసి అష్టోత్తరం చదివితే సరిపోతుంది. గరిక ఏమైనా ఉంటే సమర్పిస్తూ లేదా అక్షింతలు వేస్తూ పూజ చేయాలి. స్వామివారు మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు దీపం పెట్టాలి, ధూపం చూపించాలి, నైవేద్యం పెట్టాల్సిందే. ఎన్ని రోజులు ఉంచితే అన్ని రోజులు పూజ చేయాలి. మీకు ఎన్ని రోజులు వీలవుతుందో చూసుకొని అన్ని రోజులు స్వామివారిని ఇంట్లో ఉంచండి. మీకు చేతనైనన్ని స్తోత్రాలు చదువుకొని స్వామివారికి పూలు అక్షింతలతోనూ పూజ చేస్తూ ఆ తర్వాత ఏదో ఒక నైవేద్యం, అటుకులు కానీ, బెల్లం, కుడుములు, ఉండ్రాలు, శనగలు ఇలా ఏవో ఒకటి స్వామివారికి పెట్టాలి. ఇలా ఏమైనా సరే స్వామివారికి పండ్లు కానీ ఇలా ఏమైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ విధంగా కదిలించే రోజు పూజ అంతా అయిన తర్వాత ఉద్వాసన చెప్తాము.
ఈ ఉద్వాసన చెప్పేటప్పుడు ఫస్ట్ పసుపు వినాయకుడిని కదిలించాలి, మట్టి గణపతిని కూడా కదిలించాల్సి ఉంటుంది. 12 లోపల పూజ అంతా కంప్లీట్ అయ్యాక కదిలించాలి. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ 6:30కి అలా కదిలించాలి. ఆ పూట పెట్టిన ప్రసాదం ఏవో ఒకటి ఉంటాయి కదా, అవి ఇంట్లో వారందరూ ప్రసాదంగా మీరు స్వీకరించవచ్చు. ఈ విధంగా పూజనైతే కదిలించే రోజు తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు పూజ అంతా అయిపోయి నైవేద్యం పెట్టేసి దీపం ఉండగానే పసుపు వినాయకుడిని 3 సార్లు పైకెత్తి కింద పెట్టాలి.
అలాగే మట్టి వినాయకుడిని కూడా 3 సార్లు పైకి ఎత్తి కింద పెట్టాలి. ఎందుకంటే ముందు రోజు అన్ని ఉపచారాలతో పూజ చేసుకున్నప్పుడు డైరెక్ట్గా తీసి పక్కన పెట్టకూడదు. ఈ విధంగా పూజను మాత్రం తప్పనిసరిగా ఆచరించాల్సి ఉంటుంది. రోజులు లేదా రాత్రులు గడవాలి. ఒక రోజు అంటే ఒక రాత్రి, ఎలా చేసుకున్నా పర్లేదు. ఇక్కడ ఉద్వాసన మంత్రం ఇస్తున్నాను. ఈ విధంగా ఉద్వాసన చెప్తూ స్వామివారిని కదిలించాలి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యసన్ తేహనాకం మహిమానః సజంతే ఎత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. లేదంటే గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర ఎత్ర బ్రహ్మదయ దేవ తత్ర గచ్చ గణాధిప ఓం గణేశాయ నమః యథాస్థానం ఉద్వాసయామి యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. స్వామివారికి ఈ చిన్న మంత్రాలతో ఈ విధంగా ఉద్వాసన చెప్తూ పసుపు వినాయకుడిని మట్టి వినాయకుడిని 3 సార్లు పైకెత్తి పక్కన పెట్టాలి. ఈ మంత్రాలు చెప్పటం వలన తెలిసి తెలియక పూజలో ఏదైనా లోటుపాట్లు లేదా మంత్రాలు చదవడంలో తప్పులు చేసి ఉంటే ఆ తప్పుల్ని మన్నించి ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ నేను పూజ చేసినప్పుడు రా అయ్యా అని స్వామివారికి మనం నమస్కారం చేసుకుంటాం అన్నమాట. దీపారాధన ఉండగానే స్వామివారికి ఉద్వాసన చెప్పి దీపం కొండెక్కగానే చుట్టూ ఉన్న పత్రి, పండ్లు, పూజా సామాగ్రి తీసి పక్కకు పెట్టాలి. పసుపు వినాయకుడిని ఒక పంచపాత్రలో తీసుకొని అందులో నీటిలో తీసుకొని అందులో ఈ పసుపు వినాయకుడిని ఆ నీటిలో కలపాలి. వినాయకుడి విగ్రహం తీసేశాక కింద బియ్యం ఉంటాయి కదా, వాటిని ఏదైనా ప్రసాదం చేయడంలో వాడుకోవచ్చు. పాలవెల్లికి ఉన్న పండ్లు అన్నీ తినొచ్చు. పత్రి, వాడిపోయిన పూలు మొత్తం పారే నీటిలో కలపవచ్చు. 21 రకాల పత్రితో పూజ చేస్తాం. ఆ ఔషధ గుణాలున్న పత్రి నీటిలో కలపడం వలన నీరు శుద్ధి అవుతాయి. ఆకులు, అలమలు అన్నీ నీటిలో కలపండి.
మట్టితో చేసిన వినాయకుడిని నీళ్ళల్లో కలపడం కుదరకపోతే వినాయకుడి విగ్రహం పెద్ద వినాయకుల దగ్గర ఇస్తే వాళ్ళే నిమజ్జనం చేస్తారు. పెద్ద వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు నీళ్ళల్లో కలిపేస్తారు. దక్షిణగా ఒక 11 రూపాయలు అలా ఇవ్వాలి. మేమైతే గురువారం ఈవినింగే పెద్ద వినాయకుడి దగ్గర పెట్టొచ్చాము. మేము ఒక 111 రూపీస్ ఇచ్చొచ్చాము.
దీపం కొండెక్కాక స్వామివారిని కూడా తీసేసాము. స్వామివారిని తీసేసిన తర్వాత పీట మీద ఉన్న ముగ్గును క్లాత్తో తుడవండి. డైరెక్ట్గా చీపురుతో ఉడవకుండా వరిపిండితో వేస్తాం కాబట్టి ఏదైనా పచ్చని మొక్క దగ్గర వేయండి. మనకి నీళ్ళల్లో కలపడం కుదరకపోతే వినాయకుడి విగ్రహం, పత్రి రెండు వాళ్ళకి ఇస్తే వాళ్ళే నిమజ్జనం చేసేటప్పుడు నీళ్ళలో కలిపేస్తారు.
ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే అయిపోతుంది. సాధారణంగా ఉద్వాసన అమ్మవారికి కానీ వినాయకుడికి కానీ శుక్రవారము లేదా మంగళవారము ఈ 2 రోజులు ఉద్వాసన చెప్పకూడదు. గణపతి పీఠం, అమ్మవారి పీఠం మన ఇంటి సంపదకి సౌభాగ్యానికి గుర్తు కాబట్టి మంగళవారం రోజు, శుక్రవారం రోజు ఉద్వాసన చెప్పకూడదు. పూజ ఆగస్టు 27వ తేదీన చేశాం కాబట్టి నిమజ్జనం ఆగస్టు 28వ తారీఖు గురువారం చేయొచ్చు. ఆగస్టు 29 శుక్రవారం కాబట్టి ఆ రోజు నిమజ్జనం చేయకూడదు. శనివారం చేయొచ్చు ఆగస్టు 30వ తారీఖు. ఆగస్టు 27 నుండి 31 వరకు అంటే 5 రోజులు పూజ చేసిన వాళ్ళు ఆగస్టు 31 ఆదివారం లేదా సెప్టెంబర్ 1 సోమవారం నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 2 వరకు అంటే 7 రోజులు చేసిన వాళ్ళైతే సెప్టెంబర్ 3 బుధవారం చేయాల్సి ఉంటుంది నిమజ్జనం. 5వ తేదీన శుక్రవారం వచ్చింది. 6వ తేదీకి 11 రోజులు అవుతాయి, శనివారం వచ్చింది. మేమైతే మా గణపతిని తీసుకెళ్ళి ఈ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టి వచ్చాము. వాటర్లో నిమజ్జనం చేయబుద్ధి కాలేదు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.